తిరుపతి జిల్లా మహాజన టీచర్స్ అసోసియేషన్ సమావేశం నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని రాజగోపాలపురం ప్రాథమిక పాఠశాల నందు జిల్లా ప్రధాన కార్యదర్శి జడా చలపతి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు చేమూరి మస్తాన్ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాజన టీచర్స్ అసోసియేషన్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆశీస్సులతో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మాదిగ ఉపాధ్యాయులు ఇతర ఉపాధ్యాయుల సంఘాల దగ్గరకు వెళ్లి వారి సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం లేదని అన్నారు.
ఇలా కలవడం అందరూ చెప్పినట్లుగానే మాదిగ జాతిలో పుట్టినటువంటి నాకు ఇలాగ గ్యాదరింగ్ అనేటువంటిది ఒక అఫీషియల్గా పెట్టుకోవడం అనేటువంటిది నాకు చాలా గర్వకారణంగా సంతోషంగా ఉంది. కమ్యూనిటీలో ఏర్పడినటువంటి మహాజనంగా నేను సంతోషిస్తాను. మన జాతికి ఒక గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి.
ఒకవేళ ఎవరైనా ఇబ్బంది పెట్టినా, ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా మనల్ని కన్సల్ట్ అవ్వండి. ఎంటీకి ఒక రిప్రజెంటేషన్, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, మాది కూడా వేరే సంఘం అయితే నాకు ఇవ్వాలి. మీరు ఒక్క మాట ఫోన్ చేయండి, మీకోసం డిఓతో కొట్టాడమంటారా, ఆర్జేడీతో కొట్టాడమంటారా, ఎవరితో కొట్టాడమంటారా చెప్పండి, నేను ముందుంటా మీకోసం, మీరుండక్కర్లా, నేను ముందు మీ సమస్య పరిష్కరిస్తాను. న్యాయబద్ధం అయితే దూకుడుగా వెళ్తా, అన్యాయం అయితే బతిలాడుకుంటా. కాబట్టి దయచేసి మా మాదిగ జాతి సోదరులారా, సోదరి మళ్ళీ మీకు ఒకటే చెప్తున్నా, ఇది ఎంఎఫ్ కు ఎంఆర్పిఎస్ కు వ్యతిరేకమైన సంస్థ కాదు. అన్న పర్మిషన్ తో వంద శాతం పెట్టిన సంస్థ అన్న త్వరలోనే అది ప్రకటిస్తాడు, ఇబ్బంది లేదు. అంతవరకు మన మండల కమిటీలు ఏమే మండల కమిటీలు వేసుకుంటూ జిల్లా కమిటీలు వేసుకుంటూ ముందుకు పోదాము. మీకు ఏ సమస్య వచ్చినా దయచేసి ఉపాధ్యాయ సమస్యలు ఏమున్నా నా దృష్టికి తీసుకురండి. మా ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు యాక్టివ్గా ఉంటారు బాగా, కాబట్టి వారి దృష్టికి తీసుకొచ్చిన మీ సమస్యలు నేను పరిష్కరిస్తాను. కాబట్టి ఇది మీ భరోసా ఇస్తాను. దయచేసి అర్థం చేసుకొని కమిటీలు వేయండి, సహకారం తీసుకోండి.
ఎందుకు? సో మనకి గ్రౌండ్ లెవెల్లో జరిగేటటువంటి అవమానాలు, డిస్క్రిమినేషన్, ఈ డిస్క్రిమినేషన్ నుంచే పుట్టు పుడతాయి సంఘాలు, ఉద్యమాలు డిస్క్రిమినేషన్ నుంచే పుడతాయి. అలాగా మనకి సో ఇటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ మనకి అవతల సంఘం నుంచి మనకి అదొక్క సంఘమే కాదు, అగ్రవర్ణ సంఘాలు కావచ్చు, బహుజనుల సంఘం కావచ్చు, బహుజన సంఘం.
మన ఆ బోగోలు మండలంలో నలుగురుమే నలుగురు మాదిగ టీచర్స్, మిగతా వాళ్ళంతా అది ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళే ఎక్కువ. వాళ్ళు క్రిస్టియన్గా తయారయ్యి బీటీ అని ఏర్పాటు చేశారు. మమ్మల్ని చేరమంటున్నారు. మేము యూనియన్లో చేరలేదు, కానీ వాళ్ళకి సంఘాలు కడతా ఉన్నాం. ఈ సందర్భంలో మనకి ఈ విధంగా ఏర్పాటు చేయడంలో.
ఇంతకుముందే అన్నారు కదా, అంటే వేరే వాళ్ళు యూనియన్ ఏర్పాటు చేస్తే మనం చేయాలని కాదు, మనకంటూ ప్రత్యేకంగా ఒక యూనియన్ ఏర్పాటు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయమే. ఆ, అయితే ఇందాకే చెప్పారు, ఇక్కడ అందరికీ రావడం చాలా సంతోషంగా ఉంది. అంటే వజ్రాలు అనేవి మట్టిలో ఉంటాయి, అవి వెలుగు తీయాలంటే కొంత టైం పడుతుంది, వాటికి ఎన్నో చేస్తేనే అవి వస్తాయి అన్నమాట. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు ఇది చేయాలి, మంచి టాలెంట్స్ ఉంటాయి, కానీ వాటిని కార్యరూపం దాల్చి తీసుకురావడానికి అవకాశాలు తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇది కష్టం.
ఫోటోగ్రాఫర్ చేసుకునే దగ్గర ఫోటో స్టూడియో దగ్గరలో ఒక వెయ్యి మందితో అన్నను కృష్ణమాదిగ అన్నను నేను మీటింగ్ పెట్టించాను. అది నా సొంత డబ్బులు పెట్టి ఎవరిని సందాలు అంటే నేను లక్ష రూపాయలు పెట్టి అన్నం పట్టించాను. అన్నను పట్టించిన సందర్భంలో ఫోటోలు తీయడానికి నాకు వీడియోగ్రఫీ ఎవరు దొరకల. ఇంకా అన్న తెలుసు బాగుంటే ఇంకా అన్న అయితే యాజువల్గా నాలుగు సామాజిక వర్గం, కానీ మా అంటే ఫోటోని ఎట్ట తీసుకో కృష్ణమాదిగ ఎట్ట తీసుకో అనేది అన్నప్పుడు నేను తీసేది నేను, ఆయన ఒక మాదిగ ఒక్కడే నాయకుడు కాదు.
ఈరోజు నాయుడుపేటలో మహాజన్ టీచర్స్ అసోసియేషన్ యొక్క జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే మహాజన్ టీచర్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి మాదిగ టీచర్ల యొక్క సమస్యల మీద వాటి పరిష్కారాల కోసం మాట్లాడుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క నిర్మాణము, దాని బాధ్యతలు ఏ విధంగా చేపట్టాలి, తర్వాత కమిటీ ఏ విధంగా వేసుకోవాలి ఈ జిల్లాలో అనే అంశాల మీద మాట్లాడడం జరిగింది. ఇది కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి టీచర్ల సంఘం. దీనిలో మాదిగ టీచర్లు యొక్క సమస్యలు వాళ్ళ వారి యొక్క పరిష్కారం చూపేందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు చాలా మంది మహిళా టీచర్లు, మాదిగ ఉద్యోగులు, మాదిగ ఉపాధ్యాయులు ఎక్కువ మంది హాజరు కావడం జరిగింది. అందులో భాగంగా ఈ తిరుపతి జిల్లాకి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను ఎన్నుకోవడం జరిగింది. ఈ తిరుపతి జిల్లాలో కూడా ఈ మహాజన్ టీచర్స్ అసోసియేషన్ స్థాపించి ఈ మాదిగ టీచర్ల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ జిల్లాలో ఒక వినూత్న పద్ధతిలో వినూత్నంగా ఒక కార్యక్రమాన్ని చేపడుతూ మా టీచర్లను అవేర్నెస్ చేస్తూ వాళ్ళ సమస్య పరిష్కారం కోసం ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి సంస్థ.